సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ, నేతన్నలు అధైర్యపడవద్దని, చేయి నిండా పని కల్పిస్తామని, పెండింగ్ బకాయిలు కూడా విడుదల చేస్తామని, నేతన్నలు బీజేపీ బీఆర్ఎస్ ట్రాప్లో పడవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్, మహిళా జిల్లా అధ్యక్షురాలు కామిని వనిత మరియు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరంగా వేడుకలు జరుపుకునేటువంటి ఉగాది స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సిరిసిల్ల కేంద్రంగా నేతన్నల జీవితాలతో రాజకీయ ఆట, ఒకవైపు టీఆర్ఎస్, ఒకవైపు భారతీయ జనతా పార్టీ. గత 10 సంవత్సరాలుగా ఈ రెండు ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. కేంద్రంలో ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చి 4 నెలలు మాత్రమే అయింది. కానీ నేతన్నల పేరు మీద శవ రాజకీయాలు ఈ రెండు పార్టీల నేతలు కలిసి వాళ్లకు ఉన్నటువంటి హిడెన్ ఎజెండా స్నేహితం మేరకు కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా వారు చేస్తున్న రాజకీయాన్ని అటు నేతన్నలకు కానీ ఇటు ప్రజలందరూ కూడా వాస్తవాలు చెప్పాలనేటువంటి ఆలోచనతోటి మేమందరం కూడా కలిసి ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తూ ఉన్నాం. మేము ఎప్పటికైనా మీరు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి తీసుకుంటే నేతన్నల ప్రయోజనం కొరకు ఏదైనా నిర్ణయం తీసుకుందంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప వేరే ప్రభుత్వం కానే కాదు అని బల్ల గుద్ది చెప్పగలుగుతాం. ఎందుకంటే మేము అటువంటి కార్యక్రమాలు తీసుకున్నాం. మేము ఈరోజు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న ప్రభుత్వంగా ఎన్నడూ కూడా ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళం వస్త్ర ప్రపంచం మీద, ఇండస్ట్రీ మీద జిఎస్టీ వేయలే. 12% జిఎస్టీ చేసి దాని తదుపరి అదనంగా అనేక రకాలుగా వాళ్ళని వేధించే విధంగా ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా జాతీయ చేనేత బోర్డును రద్దు చేసింది బీజేపీ ప్రభుత్వం. దాంతో పాటుగా జాతీయ టెక్స్టైల్ బోర్డును రద్దు చేసింది. మహాత్మా గాంధీ బున్కర్ బీమా యోజన రద్దు చేసింది. అదేవిధంగా ఐసిఐసిఐ లాంబార్డ్ ఆరోగ్య బీమాను కూడా రద్దు చేసింది. ఈరోజు house come work shed కింద చేసినటువంటి కార్యక్రమం అక్కడనే ఉంది. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కొంత ఎస్ఐడిపి పేరు మీద స్పెషల్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ప్రమోషన్ కింద కొన్ని వేల కోట్ల నిధులను తీసుకొచ్చారు. కానీ మన అసమర్థ పార్లమెంటు సభ్యుడు నేను అడుగుతా ఉన్నా, ఇలా రేపు 10 తారీఖు దీక్ష చేస్తావు కదా, ఆ ఫండ్ కింద తమిళనాడు రాష్ట్రానికి ఎన్ని పైసలు పోయినాయి, తెలంగాణకి ఎన్ని పైసలు తీసుకొచ్చినావు చెప్పు. మేము 10 నాడు ఆ పత్రికను రిలీజ్ చేస్తాం. మేము దేశంలో SIDP పథకం కింద ఏ రాష్ట్రానికి ఎన్ని నిధులు వచ్చినాయి, ఇంతంత కాదు అంతంత పెద్ద మోటుగాడు అనేటువంటి నీవు ఇక్కడ ఇండస్ట్రీకి ఏం తెచ్చినావు అని అడుగుతా ఉన్నాం. ఆనాడే అసలు టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉమ్మడి జిల్లాలో కూడా సిరిసిల్లనే నెంబర్ 1. విభజన జరిగిన తర్వాత అంతకంటే అత్యంత ప్రాధాన్యత కలిగింది. తెలంగాణ ప్రజల ఆకాంక్షల కొరకు ఏర్పడ్డ ప్రభుత్వం తర్వాత ఇండస్ట్రీ డెవలప్మెంట్ అయితే ఇక్కడ కావాలి. ఆనాడు మేము చెప్పినాం, అందరం కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి ఇది సిరిసిల్లకు చీకటి దినం, రాబోయే కాలంలో దీని ప్రభావం పడుతుందని ఆ రోజు మార్కండేయ టెంపుల్లో ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినాం మీ అందరి సాక్షిగా. వరంగల్ తీసుకుపోయి పవర్లో ఇండస్ట్రీ పెట్టినాం. మేము వ్యతిరేకం కాదు, కానీ మాకు రావాల్సి ఉండే అనే మాట కోరినాం. దాని తర్వాత దేశంలో 4 power loom clusters mega industry sanction వస్తే ఆనాడే కోరినాం తెలంగాణలో సిరిసిల్లకి ఇవ్వాలని. ఆనాడు కనీసం నోరెత్తనటువంటి ఇప్పటి పార్లమెంటు సభ్యుడు ఏ ముఖం పెట్టుకొని రేపు దీక్ష చేస్తారని అడుగుతా ఉన్నా. సిరిసిల్ల నేతన్నలకు సంబంధించి సిరిసిల్ల స్థానికేతరులైనటువంటి వాళ్ళకు కూడా తెలుసు, కానీ ఇక్కడి పార్లమెంటు సభ్యుడికి ఎన్నడూ కూడా ఏ అంశ యార్న్ ఏంది, ప్రొడక్షన్ ఏంది, క్వాలిటీ ఏంది, ఎక్స్పోర్ట్ ఏంది, ఇంపోర్ట్ ఏంది, మార్కెటింగ్ ఏంది అనేటువంటి వృత్తిపరమైనటువంటి అంశం కూడా తెలియదు. తెలిస్తే 5 ఏళ్ళల్లా ఇక్కడ ఏం చేసినామని అడుగుతాను. ఇలా శివరాజకీయాలు చేయడానికి కొరకు వాళ్ళకు సంబంధించి కేంద్రం నుంచి ఏదైనా ఒక రూపాయి సహకారం చేసినవా, నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ పడేటువంటి తెచ్చినవా అని అడుగుతా ఉన్నాం. ఇక వచ్చిన మా మంత్రి గారు SIDP కింద 350 కోట్ల ప్రతిపాదనలు ఇక్కడ నుంచి ఉంటే కూడా 25% రాష్ట్ర ప్రభుత్వం కట్టడానికి సిద్ధంగా ఉంది. 50% తెచ్చియడానికి కూడా చేతగానటువంటి వ్యక్తులు వీళ్ళు. ఇలా ఇక అంత లేదా ఇంత లేదా అని మాట్లాడుతున్నటువంటి దీక్ష చేసినటువంటి కేటీఆర్ గారు శాసనసభ్యుడు, అయ్యా ఈ పాపం ఎవరిది? మేము చేసినామా? నువ్వే కదా. 558 కోట్ల అప్పు ఎవరు పెట్టిండ్రు? రాజకీయంగా మాకు సపోర్ట్ చేయకపోతే మీకు బిల్లులు రావని నిధులను ఆపి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను కూడా ఈ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళని బెదిరించి పేమెంట్ రాదని చెప్పి బ్లాక్మెయిల్ చేసి మీ పార్టీలో కలుపుకొని నియంతృత్వంగా వేరించినటువంటి వ్యక్తులు మీరు కాదా? ఇలా మేము అడుగుతున్నాం, మాకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే కూడా ఎవరి మీదనైనా కక్ష సాధింపు ఆలోచన ఉన్నామా? సమస్యలు ఎట్లా పరిష్కరించాలనేది తాపత్రయపడతా ఉన్నాం మేమంతా. ఇలా ప్రభుత్వం దిగే నాటికి 558 కోట్ల అప్పు ఉంది. అందులో బతుకమ్మ చీరలకు సంబంధించి 352 కోట్ల అప్పు. ఎవరికి పప్పు అది? మీ పేమెంట్ చేయొద్దా?
2016-17 సంవత్సరం నుంచి వస్తున్న క్యారీ ఫార్వర్డ్ అప్పులు ఇవన్నీ, ఈ లెక్కలన్నీ కూడా ఈ పేమెంట్ అంతా కూడా బలహీన వర్గాల శాఖ నుంచే వస్తాయి పైసలు చీరలకు. ఎందుకు చెల్లించాలి? ఎవరు ముఖ్యమంత్రి? మీ నాయన కాదా? ఆనాడు సిరిసిల్ల నేతన్న నాయకులందరినీ ఇంటికి పిలిచి భోజనాన్ని పెట్టి అసలు ఆ కొత్త పెళ్ళైన జంటలకు నక్షత్రాన్ని, ఏం నక్షత్రం, అరుంధతి నక్షత్రాన్ని చూపెట్టినట్టు చూపెడితే ఇవాళ ఆ డైనింగ్ టేబుల్ డిస్కషన్కి సంబంధించి ఒక్కటన్నా అమలైందా? ముఖ్యమంత్రి గారు చూపెడతావా? ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆనాడు పోయినటువంటి వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. పాపం డైనింగ్ టేబుల్గా భోజనం చేసి వచ్చి సంతోషం ఏడాది ఉంటే దాని తర్వాత పడుతున్న బాధ ఐదారైనా చాలా బాధ వర్ణాతీతం. ఇలా ఒకటే మాట, మాకు బాధ్యత ఉన్నది. ఎవరైతే కొంత ఈరోజు ఇక్కడ 359, 393 సంఘాలుంటే 105 మాత్రమే పనిచేస్తూ ఉన్నాయి. మా ఉద్దేశం అన్ని సహకార సంఘాలు మ్యాథ్స్లో కావచ్చు, ప్రతి ఒక్కరికి పనిచేసే వాళ్ళందరికీ పని చేయాలనే ఆలోచనతో మేము ఉన్నాం. ఇలా బతుకమ్మ చీరల విషయం పక్కన పెడితే ఒక మాట మాత్రం మళ్ళీ చెప్తా ఉన్నాం. ఇలా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం మాకు పని లేదు అనే మాట రాకుండా నేతన్నలకు పనిస్తాం. అయ్యో మాకు ఈ పని లేదే, అందుకే మొన్న 11వ తారీఖు 3వ నెల 2024 నాడు జీవో నెంబర్ 1 ద్వారా రాష్ట్రంలో అన్ని అవసరాలకు సంబంధించి వస్త్రాలను కొనుగోలు చేయడానికి జీవో తీసుకున్నాం. మేమందరం కూడా కలిసి వేరే ఎక్కడ టెక్స్టైల్ ఇండస్ట్రీకి సంబంధించిన డిమాండు, చర్చో అంశం ఇంకొకడ లేదు, మేమే అందరం కూడా కలిసి ప్రభుత్వం ద్వారా ఈ జీవో తీసుకొచ్చినాం. ఇప్పటికే ఈ 4 నెలల కాలంలో సిరిసిల్లకు 120 కోట్ల రూపాయల ఆర్డర్ ఇచ్చినాం. మేము హామీ ఇస్తా ఉన్నాం. గతంలో బాగా చెప్పుకుంటున్నటువంటి మొత్తం సిరిసిల్లలా వీళ్ళు రాకముందు ఇండస్ట్రీ లేదు, వీళ్ళు పని చేసుకునేది లేదు. అరే అంతకుముందు అనేక రకాలుగా డైయింగ్ ఇండస్ట్రీయో లేకపోతే ఇంకా సైజింగ్ ఇండస్ట్రీయో రకరకాల మీద అన్ని రకాల వ్యక్తులు బాగుపడుతుండ్రి. మీరు మొత్తం కంప్లీట్ ఒక ఎజెండా చూపెట్టి మీకు కంట్రోల్ ఉండేటట్టు చేసుకునే ప్రయత్నం చేశారు. ఇవాళ మేము అన్నింటినీ మళ్ళీ పునరుద్ధరిస్తాం, వ్యవస్థను బాగుపరుస్తాం. ఇక్కడ నుంచి అన్ని రకాల వస్త్రాలు ఉత్పత్తి అయి ఎగుమతి అయ్యే విధంగా దానికి లెక్క తీసుకొని వస్తాం. మొన్ననే ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి వాళ్ళందరితోటి కూడా చర్చలు చేసినాం. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నాం మేము.
దయచేసి శవాల పేరు మీద రాజకీయాలు చేయకూడదు. ఆనాడు కూడా తెలంగాణ మీద ఉద్యమానికి సంబంధించి కూడా ఇవాళ ఈ శవాల మీద పేలాలు ఏరుకున్నారో ఆనాడు అమరవీరుల పేరు మీద లెక్కలు చెప్పి వాళ్ళ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోలేదో ఇవాళ కూడా మళ్ళా గట్లనే చనిపోయిన వాళ్ళకి సంబంధించిన వ్యవహారం చేస్తారు. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు చేతులు జోడించి సిరిసిల్ల నేతన్నలకు కోరుతా ఉన్నాం, ఎక్కడ ఇబ్బంది వస్తే మా నాయకులకు తీసుకోరండి, మీకే సమస్య ఉన్నా పరిష్కరిస్తాం. కానీ చావు మార్గం కాదు. రాజకీయ ప్రతిపక్ష పార్టీలు అటువంటి విధంగా ప్రేరేపిస్తుండొచ్చు, రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు కావచ్చు. గతంలో కూడా తెలంగాణ ఉద్యమంలో ఆ రెచ్చగొట్టే ప్రసంగాలకు సామాన్యులు చనిపోయారు తప్ప వాళ్ళకు సంబంధించి ఎవరు చనిపోలే. ఇవాళ కూడా చేనేత కార్మికులు మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉన్నారు. ఒకవైపు స్థానిక పార్లమెంటు సభ్యుడు, ఒకవైపు స్థానిక శాసనసభ్యుడు. దయచేసి అధికారంలో మేమున్నాం, ఒక నేతన్నల సంక్షేమం గురించి అటువంటి ఒక గీతా కార్మికుడి బిడ్డగా, ఒక మున్నూరుకా బిడ్డగా, ఒక రెడ్డిగా, ఒక నేత కార్మికులుగా అందరం కూడా కలిసి సిరిసిల్ల నేత కార్మికులకు ఎక్కడ కూడా కష్టం రాకుండా చూసుకునే బాధ్యత మాది. ఏ కేటీఆర్ గారు సిరిసిల్లలో మేము ఇంత ఆర్డర్లు ఇచ్చామంటారు కదా, అంతకంటే ఒక రూపాయి ఆర్డర్ ఎక్కువ ఆ ఆర్థిక సంవత్సరం ఇవ్వకపోతే మమ్మల్ని నిలదీయండి. ఉత్పత్తి పరంగా ఏ సంస్థకు ఇస్తాం, ఎట్లా చేస్తాం అనేది మాకు వదిలిపెట్టండి. నిరాశ పడకండి. పాత బకాయిలకు సంబంధించి కూడా ఏ విధంగా ఎవరెవరికి ఏమేమి బకాయిలు ఉన్నాయి వాటన్నిటికీ సంబంధించి ఇదే ఎన్నికల కోడ్ కాదు, రెగ్యులర్ ప్రాసెస్. ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి ఇవ్వాలి ఇవ్వాలని, అప్పు పెట్టినోడే కాబట్టి వాళ్లకు సంబంధించి ప్రభుత్వాలు మారతాయి. ఇవాళ మేము వాళ్ళు పెట్టిన అప్పును భరిస్తలేమా? 7 లక్షల కోట్ల అప్పు ఉంది, మా పథకాలు ఆగుతున్నాయా? కాబట్టి నేతన్నలకు సంబంధించి సిరిసిల్లల బకాయిలన్నీ కూడా పేమెంట్ చేసే బాధ్యత మాదే. కానీ పరిస్థితిని అర్థం చేసుకోండి, ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బంది ఉంది. అయినా మా అందరి విజ్ఞప్తి మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు సిరిసిల్ల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వీలైనంత తొందరగా నిధులు విడుదల చేస్తారు. ఇప్పుడు ఒక దశ, మళ్ళీ మొదటి వారంలో ఒక దశ లోపల మొత్తం అన్ని కూడా వీలైనంత వరకు పేమెంట్ చేస్తారు. మేము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా సిరిసిల్ల నేతన్నలకు ఒక విజ్ఞప్తి, ఆ రెండు రాజకీయ పార్టీలకు ఒక సవాల్. మీరు అప్పు పెడితే జరుగుతున్న పరిణామం ఇది. మీరు బాధ్యత వహిస్తారా? మేము బాధ్యత వహిస్తాం. మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇలా మీరు ఈ యొక్క పథకాలను ప్రారంభించి వాళ్ళకి ఎంతైతే ఆర్డర్ ఇచ్చామని చెప్తున్నారో అంతకంటే ఒక రూపాయి ఆర్డర్ ఎక్కువ ఇస్తాము ఒక ఆర్థిక సంవత్సరంలో. ఇది కాంగ్రెస్ పార్టీ మాట, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాట.
రెండవది మేము అడుగుతా ఉన్నాం, ఇలా ఆనాడు కూడా టెక్స్టైల్ ఇండస్ట్రీ ఇక్కడి నుంచి పోతుంటే ఇక్కడ స్థానిక మాజీ ఎంపీ వినోద్రావు గారు వరంగల్ జిల్లా కాబట్టి తీసుకుపోతున్నారని చెప్పినాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం స్పందించమని డిమాండ్ చేసిన మార్కండే టెంపుల్లో మీ అందరి సాక్షిగా. ఇవాళ దానికి జవాబు చెప్పమని అడుగుతా ఉన్నా. ఇవాళ వినోద్రావు గారు ఇక్కడికి వస్తే మార్నింగ్ వాక్ చేయడం కాదు, నువ్వేమో ఇక్కడ చిప్ప చేతికిచ్చి అక్కడ ఇండస్ట్రీ తీసుకుపోయిందా లేదా? దాని మీద జవాబు అడగండి. రేపొద్దున దీక్ష నాటకం పేరు మీద ఆస్కర్ అవార్డు గ్రహీత నాటకాల రాయుడు ప్రజల యొక్క మెప్పు కోసం మంగళ సూత్రాలు అమ్ముకుంటాడు. దాని తర్వాత అక్షింతల పేరు మీద రాజకీయం చేస్తాం, నేనేం చేసినా అని చెప్పుకునే తప్పులేదు. ఎస్, నేనేం చేసినామో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం, అనేక సందర్భాలు చెప్పినాం. మీరేం చెప్పరా ఏంటంటే అక్షింతలు వచ్చినాయా, బొమ్మ రావణ బొమ్మ, అరే నరేంద్ర మోడీ ఫోటో కూడా పెట్టుకొని ఓట్లు అడగలేని పరిస్థితులలో ఉన్నారు ఇవాళ మీరు. ఇక్కడ నేతన్నలు చనిపోతే వచ్చి ఫోటోలు ఇచ్చి రాజకీయం చేస్తున్నారు. ఎంత కేంద్రం నుంచి ఏ పార్లమెంటులో నేతన్నల కోసం ప్రశ్నించినో చూపెట్టు. ఏ కేంద్ర మంత్రి కలిసి ఎన్నికల ముందు ఏదో ఒక కాగితం ఇచ్చి ఆ రైలు కూతొచ్చింది, ఇక్కడ నుంచి బట్టలు ఉత్పత్తి అయి ఢిల్లీ దాకా పోయినట్టు అంతా డిజిటల్ ప్లాన్లో చూసుకొని సంతోషపడాలి తప్ప అట్లా కాదు. ఆనాడు మోడర్నైజేషన్ చేసినాం, వర్క్ టు షెడ్ కార్యక్రమాన్ని ప్రతిపాదించడం, యార్న్కు సంబంధించిన దాని విషయంలో కావచ్చు, సైజింగ్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన ఒక ప్రణాళిక తీసుకొచ్చుకున్నాం మేము. అమలు చేసే పరిస్థితులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కూడా తప్పు వీలేదు కాదా? 10 ఏళ్ళ అధికారం లేరా? ఈ పాపానికి బాధ్యత వాళ్ళు కాదా? దీక్ష చేసే ముందు ఇలా అడుగుతా ఉన్నా, వీటన్నిటికీ జవాబు చెప్పు. జిఎస్టీ మీ ప్రభుత్వం వేసింది కదా, దానికి వ్యతిరేకంగా దీక్ష అనేది జాతీయ టెక్స్టైల్ బోర్డు ఖాదీ బోర్డు రద్దు చేసినందుకు మీ దీక్ష. ఐఐటిపి నుంచి 350 కోట్ల నిధులు తెచ్చి ఇక్కడ వర్క్ టు షెడ్ కింద అందరికీ ఉపాధి కల్పించేటువంటి ఒక అంశం చేయలేకపోయినందుకు, వైఫల్యం పొందినందుకు దీక్ష చేస్తున్నావు చెప్పమని అడుగుతా ఉన్నా. ఇవాళ శవాల పేరు రాజకీయం చేస్తున్నారు. అందుకే దయచేసి నేతన్నలారా వీళ్ళ ట్రాపులో పడకండి. మేము అధికారంలో ఉన్నాం, మా బాధ్యత. మేము నష్టం చేస్తే మమ్మల్ని బరాబర్ నిలదీయండి. కానీ వీళ్ళ ట్రాపులలో పడి మేము ఎన్నడూ కూడా నియంతృత్వంగా కనీసం ఆనాడు 10 సంవత్సరాల అధికారం ఉంటే వస్త్ర సంఘమో, కార్మిక సంఘమో, ఆసాముల సంఘమో ఎవరైనా కలుద్దాం వట్టిగా కనీసం పెళ్లికి వెళ్తానో ఛాయ్ కోదామంటే కూడా మేము లేవు ఇట్లా అని భయపెట్టేటువంటి పరిస్థితి ఉండే ఇక్కడ. అప్రకటిత కల్లోలిత ప్రాంతంలాగా ఉండే ఇక్కడ. ఇలా మేము అట్లనే స్వేచ్ఛగా మీ అభిప్రాయాన్ని మాకు చెప్పండి, మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం. మోనోలాగ్ మేము చెప్పింది వినడమే కాదు, మీరు చెప్పింది వింటాం, సమస్యను అర్థం చేసుకుంటాం, సమస్యను పరిష్కారం చేస్తాం. అంతేగాని దయచేసి ఆ ప్రతిపక్షంలో చేసేటువంటి బ్లేమ్ గేమ్, బదనాం కుట్ర లోపల మీరు భాగస్వాములు కావద్దని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. దయచేసి ఆర్డర్లు ఇస్తాం, అంతకంటే ఎక్కువ ఇస్తాం, పెట్టుబడి కూడా యార్ను కూడా డబ్బులు మేమే ఇవ్వాలని సూచిస్తున్నాం. మీరు తెలుసుకోండి ఒకసారి. పవర్ సబ్సిడీ ఇష్యూ కావచ్చు, లేదా యార్న్ సబ్సిడీ కావచ్చు, ఇతరత్ర వాళ్లకు రావాల్సిన లబ్ధులు ఏమున్నా గతం కంటే ఒక రూపాయి ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తాం. బలహీన వర్గాల శాఖ మంత్రికి చెప్తా ఉన్నా. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ విధంగా సూచన ఆదేశాలు చేసిన రేపు పొద్దున ఇప్పటికే ఉన్నటువంటి పద్మశాలి కార్పొరేషన్ ద్వారా కూడా కావచ్చు, మిగతా ఏర్పాటు చేసినటువంటి బీసీ కార్పొరేషన్ అన్నింటి ద్వారా ఆయా వర్గాలు మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా సాంకేతికత్వాన్ని తీసుకొచ్చి శిక్షణ ఇచ్చి వాళ్ళ జీవితాల్లో మార్పు తెచ్చేటువంటి ఒక విద్యార్థి నాయకుడిగా ఇలా మీ మంత్రి ఉన్నాడు. దయచేసి చెప్తాను, ఇలా నేతన్నలు నేను చాలా సందర్భాలు చెప్పిన నేతన్న గీతన్న వేరు కాదు. మీరు కష్టంగా దయచేసి ఇటువంటి పగటి వేషగాల లేక నటన చేసేటువంటి వ్యక్తులు 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఇలా మేము 10 ఏళ్ళు దూరం ఉన్నా మీ పక్షాన కొట్లాడినాం, మీ పక్షాన అడిగినాం. ఇక్కడ నుంచి టెక్స్టైల్ ఇండస్ట్రీ వరంగల్ పోతే మేము నిలదీసినాం ఆనాడు. ఏమైనా మార్పు వచ్చిందా? ఇలా పొద్దున మార్కెటింగ్ వాక్ చేస్తున్న దొరకు ఏమైనా మార్పు వచ్చిందా? ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడికి, పార్లమెంట్ సభ్యుడైనా ఎప్పుడైనా కేంద్రం నుంచి ప్రధానమంత్రి ప్రకటించిన 4 జోన్ల క్లస్టర్స్ ఒక క్లస్టర్ తీసుకురావాలని సోయిందా? ఇలా వీళ్ళు మాట్లాడితే ఎట్లా? శవాల దగ్గర వచ్చి ఫోటోలు దిగుతారు. అందుకే సిరిసిల్ల నేతన్నలకి ఏ ఇబ్బంది ఉన్నా మేము జిల్లా అధికారులను కూడా కోరుతూ ఉన్నాం. మేము రివ్యూ పెట్టినాడు కూడా కోరినాం. ఎక్కడ కూడా ఈవెన్ సెస్ కూడా చెప్పినాం, ఎక్కడైనా పవర్ ఉంటే కూడా పవర్ కట్ చేయకుండా ఎవరు వేధించొద్దని చెప్పినాం. ప్రభుత్వం బకాయి ఇస్తుంది, అంతవరకు వాళ్ళని ముట్టుకోవద్దని చెప్పినాం. ఇంతేగాక కేంద్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఇప్పటికే వడ్డీ లేని రుణాల కింద డబ్బులు ఇచ్చినాం. భవిష్యత్తులో ఆనాడు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పబ్లిక్ గార్డెన్లో ఆనాడు ఉన్నటువంటి ఆర్థిక ప్రకారంగా కుటుంబానికి 5 లక్షలు ఇవ్వడం కాదు, అన్ని అంత్యోదయ కార్డులు ఇస్తే అంత్యోదయ కార్డులు ఈ ప్రభుత్వం రాగానే ఎగరగొట్టింది ఎవరే? ఇలా కనీసం తినడానికి ఇబ్బంది లేకుండానైతే ఇంటికి 35 కిలోల బియ్యం వస్తుండే కదా. 10-12 వేల అంత్యోదయ కార్డులు సిరిసిల్ల పట్టణంకు రాష్ట్రం మొత్తం 10-12 వేలు ఉంటే ఒక్క సిరిసిల్లకే ఇన్ని అంత్యోదయ కార్డులు ఇస్తే అవి ఎగిరిపోవడానికి కారణం ఈనాటి శాసనసభ్యుడు కాదా?
ఇలా మమ్మల్ని అడుగుతారు. వాళ్ళని ఆదుకునే బాధ్యత మాది, మాది, మాది అని మళ్ళీ చెప్తా ఉన్నా. మీరేం చేసిండ్రు? ఈ అప్పులకు మీరు కారణం కాదా కాదా అని అడుగుతా ఉన్నాం. కేంద్రం నుంచి ఏం చేసినావు చెప్పు చెప్పమని అడుగుతా ఉన్నాం. అవి చెప్పకుండా నేతన్నల గురించి మాట్లాడే హక్కు లేదు. ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకోమని చెప్తా ఉన్నాం. ఇద్దరు కూడా రాజకీయం చేయకండి, ఎన్నికల ముందు శవాల మీద రాజకీయాలు చేయకండి అని హెచ్చరిక చేస్తా ఉన్నాం మేము. బాధ్యత మాది, వాళ్ళకు మీరు ఇచ్చిన కంటే ఆర్డర్లు ఎక్కిస్తామనే మాట మరొక్కసారి మనం చేస్తూ నేతన్నలు ధైర్యంగా ఉండండి, పోరాడదాం. ఒకవేళ మా ప్రభుత్వంలో కూడా ఎవరైనా అధికార వ్యవహారం ఉన్నటువంటి వాళ్ళు అధికారులు ఎవరైనా నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తే వాళ్ళను నిలదీస్తాం. మేము కూడా మీకు పనులు చేస్తాం. మేమే ప్రభుత్వం, మనదే, మన ప్రభుత్వం ఇది. కాంగ్రెస్ అంటే ప్రజాపాలన, ప్రజల పాలన. మీకు నోరు విప్పి చెప్పుకునే హక్కు ఉంది. ఆనాడు కనీసం కలిసి మంత్రి గారి దగ్గర పోయి రిప్రజెంటేషన్ లేదే పరిస్థితి లేదు. ఇలా స్వేచ్ఛగా ఎవరైనా మంత్రిగా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రిగా కలిసేటువంటి విధంగా మేము మా వ్యవహారం శైలి ఉంటుంది. కాబట్టి దయచేసి ఎక్కడ ఆందోళన చెందకండి. మళ్ళీ మళ్ళీ విశ్వాసాన్ని ఇస్తా ఉన్నాం, ధైర్యంగా చెప్తా ఉన్నాం. రేపటి ఉగాది పూట అందరూ భవిష్యత్తు మంచిగా ఉండాలని, సిరిసిల్ల చేనేత వస్త్ర ప్రపంచం ఈ ప్రపంచంలో ఆదర్శంగా కావాలని, మోడరేషన్ పేరు మీద రాబోయే కాలం లోపల ప్రతి ఒక్కరు కూడా సాంకేతిక పరంగా అభివృద్ధి తీసుకురావడానికి ఏమైనా చేతనైతే మేము చేసే ప్రయత్నం లోపల కేంద్రంను కూడా సహకరించమని సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతే తప్ప వాళ్ళు ఉంటారా పోతారా ఇంకా 2 నెలల తర్వాత తెలుస్తుంది. కానీ ఇప్పటివరకు అయితే ఏం చేయలే కదా. చేయలేనటువంటి మాటను కనీసం జీవితంలో మర్చిపోకుండా నన్ను ఉండమని, తప్పు జరిగిపోయింది, అయ్యో నేను ఓడిపోతే అని అనుకున్నప్పుడు అయ్యో సిరిసిల్ల చేనేత కార్మికుల పట్ల శివరాజకీయం చేసినా వాళ్ళకి నేను ఒక పని చేయలేదు అనేటువంటి అంశం. నేను ఏడికైనా ఓడిపోయినా నేను ఫలానా వాళ్ళకి పని చేసిన తృప్తి నాకుంది. నీకు అది ఉందా? కాబట్టి ఇవాళ జరుగుతున్న పరిణామాల్లో మేము ధైర్యం ఇవ్వడానికి, మేము వాళ్ళకు మా బాధ్యతను తెలియజెప్పడానికి, మా ప్రభుత్వం మీతో ఉందని చెప్పడానికి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్.